కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాల కోసం ఇవ్వాలి అంటే బీజేపీ పార్టీ ఏమండి పది సంవత్సరాలు ఇవ్వాలి అని ఎలక్షన్లలో ఊదర కొట్టారు పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని ఇక చంద్రబాబు గారైతే పదహైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడాడు ఇదే చెప్పాడు పదై పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అందుకే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు వాళ్ళ కే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టీడీపీ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి ఆఖరి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటైన్ ఉంటే ఒక్కటైన నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా కనీసం ఒక ప్యాకేజ్ కూడా లేదు ఉన్నా ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకిట్టు పెట్టారు టీడీపీ అంతే వైసీపీ అంతే దొందు దొందే అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు సింగపూర్ చేస్తానన్నాడు త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా త్రీ డి గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు జగన్ రెడ్డి గారు వచ్చారు ఒకటి కాదు మూడు రాజధానిలు అన్నారు పోనీ మూడు రాజధానిలు అయ్యాయా అంటే ఒకటి కూడా లేరు ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాలే పరిస్థితి ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు ఒకటి కూడా లేదు మరి ఏమి సాధించుకున్నట్టు పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ వన్ లో పోలవరం ప్రాజెక్ట్ కట్టాలనుకుంటే సాధ్యపడలేదు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టును స్థాపించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పోలవరం ప్రాజెక్టు చెందిన కుడి ఎడవ కాలవుల పనులు కూడా చాలా సాధన చేశారు రాజశేఖర రెడ్డి గారు మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు ఆయన చనిపోయాక మళ్ళా పోలవరం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు చంద్రబాబు గారు పోలవరాన్ని తాకట్టు పెట్టారు బీజేపీ దోస్తీ కోసము ఇటు జగన్ రెడ్డి గారు బీజేపీతో దోస్తీ కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు అంతేకాదు బీజేపీ అధికారంలో పది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామంది బీజేపీ పార్టీ పది సంవత్సరాలలో ఎన్ని కోట్లు వచ్చి ఉండాలి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి మన దేశంలో ఆంధ్ర రాష్ట్రానికి కనీసం ఒక్క కోటి ఉద్యోగాలైనా ఇచ్చిందా బీజేపీ పార్టీ పోనీ పది లక్షల ఉద్యోగాలైనా ఇచ్చిందా బీజేపీ పార్టీ కనీసం ఒక్క లక్ష ఉద్యోగాలైనా వచ్చినాయా లేదు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క లక్ష అంటే ఒక్క లక్ష ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఉన్నవి కూడా ఊడై బీజేపీ పార్టీ ఆ రోజు చెప్పిన మాట రైతులకి ఆదాయము డబుల్ చేస్తామన్నారు రైతుల ఆదాయం డబుల్ చేయడం ఏమో కాని రైతులకు ఉన్న ఖర్చులు పదింతలు పెరిగాయి ఈరోజు అప్పు లేని రైతు ఉన్నాడా అప్పు లేని రైతు ఎవరైనా ఉన్నారా అని ఎవరిని అడిగినా లేదమ్మా అప్పుల పాలైపోయాం రైతు అన్నవాడు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ ఎవడు పట్టించుకునేవాడు లేడు మరి ఎందుకున్నట్టు బీజేపీ పార్టీ అధికారంలో ఏం చెప్పారు స్విస్ బ్యాంకులలో విదేశాలలో ఉన్న బ్లాక్ మనీ మొత్తము తీసుకొస్తాము అన్ని పేదల చేతుల్లో పెడతాము అని చెప్పింది బీజేపీ పార్టీ పెట్టారా పేదల చేతుల్లో ఒక రూపాయి పెట్టిందా బీజేపీ పార్టీ మరి ఎందుకు నమ్మాలి బీజేపీ పార్టీని టీడీపీ పార్టీకైనా జగన్మోహన్ రెడ్డికైనా ఎందుకు చేయాలి బీజేపీ పార్టీతో దోస్తి ఎందుకు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు రాజ్యసభ ఎంపీలతో సహా బీజేపీ పార్టీ తొత్తుల్లాగా ఎందుకు మారారు టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఇద్దరూ కలుపుకుంటే వాళ్ళకు చెందిన ఎంపీలు లోక్సభ ఎంపీలు ఇరవై ఐదు మంది ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఇరవై ఐదు మంది ఇరవై రెండు మంది వైసీపీ అయితే మూడు తెలుగుదేశం పార్టీ కానీ మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు పార్టీ చేతుల్లో ఉన్నారు బీజేపీ పార్టీ ఏం చెప్తే ఈ ఎంపీలు మొత్తం అందరూ గంగిరెద్దులాగా తలుపుతారు రాజ్యసభకు చెందిన ఆరు ఎంపీలతో సహా మొత్తం ముప్పై ఒక్క ఎంపీలు ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేయకపోయినా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా వైసీపీకి ఓటు వేసినా ఉన్నది మాత్రం బీజేపీ పార్టీలో మరి ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి బీజేపీ పార్టీకే ఓటు వేయొచ్చు కదా వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎందుకు వాళ్ళ బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి వైసీపీ పార్టీ నుంచి ఎందుకు పోటీ నిలబెట్టాలి బీజేపీ పార్టీకి అమ్ముడు పోవడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎందుకు పోటీకి పెట్టాలి మొత్తం అందరూ బీజేపీ జెండాలే పెట్టుకోవచ్చు కదా కనీసం ప్రజలకు క్లారిటీ ఉంటుంది కదా బీజేపీ పార్టీకి ఓటేస్తున్నాము బీజేపీ పార్టీని గెలిపి